మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచున్నాను. ప్రియులారా, త్రిత్వం తర్వాత తొమ్మిదవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఆరు నుండి పదమూడు, లూకా సువార్త పదహారవ అధ్యాయం ఒకటి నుండి మూడు. ఈ రెండు పాఠ్య భాగాల ఆధారంగా నేటి ధ్యాన అంశము మంచి గృహ నిర్వాహకత్వము, గుడ్ స్టివర్డ్షిప్. త్రియేక దేవుని నామములో అందరికీ కూడా శుభాభివందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రస్తుత ప్రపంచ పరిస్థితులను మనం గమనించినప్పుడు నమ్మకమైన వారిని కనిపెట్టడం బహు కష్టంగా కనబడుతూ ఉంది. గృహ నిర్వాహకత్వము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి బాధ్యతగా మనము చూడవలసిన వారంగా ఉన్నాం. ఎందుకు అనంటే ఆ గృహ నిర్వాహకత్వము సరిగా చేయనిటువంటి యజమాని వద్ద ఉన్నటువంటి దాసుడు ఆ యజమానికి ఎంతో నష్టాన్ని చేకూర్చేవానిగా ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. ప్రియులారా, అనేక మంది గృహ నిర్వాహకత్వం చేసిన బిడ్డలు పరిశుద్ధ గ్రంథములో మనకు కనబడతారు. వారిలో మనం కొంతమందిని గమనించినట్లయితే ప్రత్యేకంగా పాత నిబంధన గ్రంథము మనము మొదటి రాజుల గ్రంథం పదహారో అధ్యాయం ఎనిమిది నుండి పది వచనాల వరకు అర్సా అనబడినటువంటి ఒక గృహ నిర్వాహకత్వము చేసిన బిడ్డను మనం చూస్తాం. నమ్మక ద్రోహం, మోసం చేసినటువంటి గృహ నిర్వాహకత్వం చేసినటువంటి గృహ గృహ నిర్వాహకుడు అర్సా. బయోష కుమారుడు ఏలా తిర్సాయందు ఏలన ఆరంభించినప్పుడు రెండు సంవత్సరాల తర్వాత తిర్సాలో గృహ నిర్వాహకుడైన అర్సా ఎంట అతడు మత్తుడై ఉన్నప్పుడు జిమ్రీ చాలా కుట్ర చేసి అతన్ని చంపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే జిమ్రీ ఏలాను చంపాడో ఆ కుట్ర చేసింది అర్సా, అంటే ఏలా యొక్క గృహ నిర్వాహకుడు ఇంట జరిగినటువంటి సంఘటన ఈరోజు మనం గమనించవచ్చు. ఒక గృహ నిర్వాహకుడు రాజుగారికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూచి దాన్ని ఎదిరించలేక, దానిని పోరాడలేక తన జీవితంలో నమ్మక ద్రోహం చేసినటువంటి గృహ నిర్వాహకుడిగా మిగిలిపోయాడు. ఈరోజు చాలాసార్లు మనల్ని నమ్మి ఒక బాధ్యత అప్పగించినప్పుడు ఆ బాధ్యతకు గృహ నిర్వాహకత్వాన్ని మనం నమ్మకంగా చేయాలి అని వాక్యం చెప్తా ఉంది. ప్రియులారా, మీరు గమనించండి, నమ్మక ద్రోహం చేసినటువంటి ఈ యొక్క రాజుగా వచ్చిన బిడ్డ తిరిగి మరలా ఆత్మహత్య చేసుకునేలాగా జిమ్రీ పరిస్థితి మారిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవదిగా గృహ నిర్వాహకత్వంలో యజమానునికి అవమానం తీసుకుని వచ్చినటువంటి షెబ్నా. యెషయా గ్రంథం ఇరవై రెండు అధ్యాయం పదిహేను నుండి ఇరవై మూడు వరకు మనం చూస్తాం. యజమానుణ్ణి ఘనపరచవలసినటువంటి గృహ నిర్వాహకుడు అవమానం తీసుకుని వచ్చినట్లుగా ఇక్కడ మనకి కనబడుతోంది. మరి ఈరోజు మనము మన యజమానుడైన దేవునికి అవమానాన్ని తీసుకొచ్చేవారిగా ఉంటున్నామా, లేక ఘనత తీసుకొచ్చేవారిగా ఉంటున్నామా? ఎలాంటి గృహ నిర్వాహకత్వాన్ని మనం జరిగిస్తూ ఉన్నాము? ప్రియులారా, గమనించినట్లయితే యెషయా గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము అక్కడ మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు పదిహేను నుండి ఇరవై మూడు వచనాల భాగంలో చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, పదిహేనవ వచనము, ప్రభువును సైన్యములకు అధిపతి యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, గృహ నిర్వాహకుడైన షెబ్నా అను ఈ విచారణకర్త యొద్దకు పోయి అతనితో ఇట్లనుము అని చెబుతూ ఆయన గురించి, నీ యజమానుని ఇంటి వారికి అవమానము తెచ్చినవాడా. యజమానునికి ఆయన ఇంటి వారికి అవమానము తెచ్చినటువంటి షెబ్నా అతన్ని అంటున్నాడు, నిన్ను తీసివేసి నీ ఉద్యోగాన్ని నీకు బదులు వేరొకరికి నేను ఇస్తాను, హిల్కియా కుమారుడైన ఎల్క్యాముకు నేను ఇస్తాను అని చెప్తా ఉన్నాడు. ఈరోజు మనం గమనించాలి, ప్రభు మనకిచ్చినటువంటి పనిలో బాధ్యతలో మనం ఎంత నమ్మకంగా ఉంటున్నాము అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. మన యజమానునికి అవమానము తీసుకురాకూడదు, యజమానునికి ఘనత తీసుకొచ్చేలాగా వారి ఇంటిని కాపాడటములో చాలా నిష్ట కలిగినటువంటి వానిగా, క్రమశిక్షణ కలిగిన వానిగా గృహ నిర్వాహకత్వము చేయాలి. మూడవదిగా మనం గమనిస్తే నేటి సువార్త పాఠ్యభాగము లూకా సువార్త పదహారు అధ్యాయం ఒకటి నుండి ఎనిమిది వచ్చిన భాగంలో అన్యాయస్థుడైన గృహ నిర్వాహకుడు, నమ్మక ద్రోహం చేసి మోసం చేసినటువంటి గృహ నిర్వాహకుడు ఒకడైతే, యజమానుని కుటుంబానికి యజమానునికి అవమానము తీసుకొని వచ్చిన గృహ నిర్వాహకుడు మరొకరు. ఇక్కడ అన్యాయస్తుడైన గృహ నిర్వాహకుడు గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అన్యాయం ఏ విధమైన అన్యాయము? ప్రభు చెప్తున్నాడు, నీ గురించి నేను విన్నప్పుడు నాకు కలిగినటువంటి అసంతృప్తి, నేను నీ గురించి ఏం విన్నాను, ఎంత అన్యాయంగా అతడు వెళ్తున్నాడు. మనకి దేవుడు అప్పగించిన పనిలో మనం ఎంత నమ్మకంగా ఉన్నాము అనేది చాలా చాలా ప్రాముఖ్యం. ఇక్కడ ఒక మంచి మాట, అతడు వానిని పిలిపించి నిన్ను గూర్చి నేను వినుచున్న ఈ మాట ఏమిటి? అన్యాయం చేస్తూ ఉన్నాడు, అక్రమముగా వెళ్తూ ఉన్నాడు. ఈ రోజున మన గృహ నిర్వాహకత్వం ఎలా ఉంది ప్రియులారా? ప్రభు మనకు అప్పగించినటువంటి పని తలాంతుల ఉపమానంలో కూడా అదే చూస్తాం.
ప్రభు అప్పగించినటువంటి పనిని నమ్మకంగా చేసేవారిగా మనం ఉండాలి. అన్యాయముగా మనం అక్రమముగా చేయకూడదు. గృహ నిర్వాహకత్వము ఏ విధంగా జరిగిస్తున్నాం? ప్రభు నిన్ను నమ్మి నీకు ఒక బాధ్యత ఇచ్చాడు. ఆ బాధ్యతలో నువ్వు ఎలా ఉంటున్నావు? నిన్ను నీవే ఒకసారి ఆలోచన చేసుకో. నాలుగోదిగా మనము చేయవలసినది మంచి గృహ నిర్వాహకుడై ఉండాలి. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదో వచనం, మంచి గృహ నిర్వాహకత్వము. చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదో, దేవుని నానా విధము విధ నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరం పొందిన కొలది ఒక్కొక్కడు ఉపచారము చేయుడు. గృహ నిర్వాహకత్వము మంచిగా జరిగించాలి. మంచి గృహ నిర్ గృహ నిర్వాహకుడిగా ఉండాలి అనే వాక్యము మనకి తెలియజేస్తోంది. ప్రియ విశ్వాసులారా, మరి ఏ విధంగా ప్రభు అప్పగించిన పనిలో నమ్మకం ఉంటున్నాం? దేవుడు చేసిన మేలులకు తిరిగి మనం ఎంత ఉపకారము ఉపకారము ప్రభువు చేశాడో అని ఆలోచిస్తూ ఆయనకు కృతజ్ఞత కలిగి ఉంటున్నాం. ఈరోజు చాలా మంది ప్రభు చేసిన మేలును మర్చిపోయే వారంగా ఉంటారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు సనుక్కున్నారు దేవుడు చేసిన పనిని, చెడ్డవాటిని ఆశించారు, ప్రభువుని శోధించారు. వారు ఎంత భయంకరమైనటువంటి కార్యాలు చేశారో రోమీయులు రాసిన పత్రికలో మొదటి పత్రిక, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము నేటి పత్రిక భాగము మనకు చాలా స్పష్టంగా కనబడుతోంది. సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు. మన పితరులు అని చెబుతూ పితరుల గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఇక్కడ ఆరో వచనంలో చూస్తే చెడ్డ వాటిని ఆశించారు వాళ్ళు, ఆశించి చెడిపోయారు. అలా మనం చెయ్యొద్దు, అది మనకి దృష్టాంతంగా ఉంది. మంచి గృహ నిర్వాహకుడిగా ఉండాలంటే చెడ్డ వాటిని ఆశించకూడదు. గృహ నిర్వాహకుడు అంటే ఏంటి? ప్రభు మనకిచ్చిన పని, ప్రభు మనకిచ్చిన బాధ్యత, దేవుడు మనల్ని ఎలా ఉండమని ఆయన కోరుకుంటున్నాడు, ఎలా ఉండాలని చెప్పాడు, అలా ఉండడమే. చేసిన మేలును మరిచి చెడ్డవాటిని ఆశించిన వారు మంచి గృహ నిర్వాహకులు ఎలా అవుతారు? వారు గుడ్ స్టివర్షిప్లో లేనట్టే కదా. నీవు మంచి గృహ నిర్వాహకుడిగా ఉండి బలా నమ్మకమైన మంచి దాసుడా అని ప్రభు నిన్ను మెచ్చుకోవాలి అని అంటే చెడ్డవాటిని ఆశించొద్దు, ధనమును ఎప్పుడూ ఆశించొద్దు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలయందు ఆశ కలిగి ఉండొద్దు అని వాక్యము చెబుతుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఆరో వచనం. రెండోదిగా మనం గమనించినప్పుడు మనమందరము చేయవలసింది ఏంటయ్యా అంటే చాలా స్పష్టమైనటువంటి వివరణ ప్రభు ఇక్కడ మనకిస్తా ఉన్నాడు. తొమ్మిదవ వచనాన్ని మనం ఒకసారి చూస్తే అక్కడ ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రభువును శోధింపక ఉందము. దేవుణ్ణి మనము శోధించే వారంగా ఉండకూడదు. ప్రభు చెప్పాడు, ఆయన శోధించిన సమయంలో మత్తయి సువార్తలో అపవాది యేసు ప్రభు దగ్గరకు వచ్చి శోధించినప్పుడు నీ దేవుడైన ప్రభువుని నీవు శోధింపకూడదు. వాక్యం చెప్తా ఉంది కదా, దేవుణ్ణి శోధించే వారంగా మనం ఉండకూడదు. ఆయనకి పరీక్షలు పెట్టే వారంగా మనం ఉండకూడదు. ఆయన చేస్తాడా చేయడా, ఆ ఇప్పుడు మనల్ని కాపాడుతాడా కాపాడా అనేటువంటి ఒక వితండవాదంతో మనం విశ్వాసంని కొనసాగించకూడదని వాక్యము చాలా స్పష్టంగా చెప్తుంది. దేవుణ్ణి శోధించకుండగా ప్రభు మనల్ని గమనిస్తున్నాడని ఎరిగి మన గృహ నిర్వాహకత్వాన్ని జరిగించాలి. మూడవది మనం గమనిస్తే అక్కడ అంటున్నాడు పదో అధ్యాయం పదో వచనంలో, సనగకుడి. సనగకూడదు. దేవుడు ఒక పని అప్పు చెప్పాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పని. పది తలాంతులు చూస్తున్నప్పుడు అక్కడ మనం గమనిస్తే ఐదు ఐదు ఒకరికి, రెండు ఒకరికి, ఒకటొకటి ఇచ్చినప్పుడు సణుగుడు, లేకపోతే వారికి ఎక్కువ ఇచ్చారు నాకు తక్కువ ఇచ్చారు అనేటువంటి ఆలోచనలో ఒకవేళ నీవు ఉన్నట్లయితే ఆలోచన ఉండకూడదు. ఎవరి పరిచర్య వారిదే. ఏలియాను చూసి ఎలీషా అసూయ పడలేదు, ఒకరిని చూసి ఒకరు జలస్ ఫీల్ అయ్యి వారి పరిచర్యలను ఏమాత్రం కూడా వారు ఆపలేదండి. శరీర భాగాలలో తలకుండే ప్రత్యేకత తలకి, చేతులకుండే ప్రత్యేకత చేతులకి, కాళ్ళది కాళ్ళకి. ఏ బాధ్యత అవయవాలలో ఆ అవయవానికి ఇవ్వబడింది. అది ఒకదాని ఒక ఒకదాని మీద ఒకటి పోరాటం కలిగి వ్యతిరేకంగా వెళితే శరీరము సరైన రీతిలో ముందుకు వెళ్ళలేదు. మనము కూడా సంఘము అనే శరీరము, అది సేవకుడైనా, సంఘ పెద్దలైనా, సంఘ విశ్వాసులైనా, అది సండే స్కూల్ మినిస్ట్రీ అయినా, యూత్ మినిస్ట్రీ అయినా, విమెన్ మినిస్ట్రీ అయినా, అది ఏ పరిచర్య అయినా వారికి ఇవ్వబడిన బాధ్యత పరిధిలో వారు ఉంటూ దేవునికి అవమానం కలగకుండగా, ఆయన ఎడల సనుగుడు లేకుండగా, ఆయనను సనుగుకోక మనము మనస్ఫూర్తిగా పరిచర్యను కొనసాగించే వారంగా ఉండాలి. మనకి ఇవ్వబడిన బాధ్యతను మనం నిర్వర్తించాలి. అప్పుడే సంఘము ఆశీర్వదింపబడుతుంది. నువ్వు మంచి గృహ నిర్వాహకుడిగా ఉండగలుగుతావు. నాలుగవదిగా మనం గమనించినప్పుడు పడిపోకుండా జాగ్రత్త పడాలి. ఇరవై నాలుగవ మనము పదో అధ్యాయంలో పన్నెండవ వచనంలో తాను నిల్చుచున్నాడని తలంచుకున్నవాడు పడి పడికుండనట్లు పడకుండునట్లు జాగ్రత్తగా చూచుకున్నవాడు. ప్రియులరా, మనం పడిపోకూడదు. గృహ నిర్వాహకత్వము మనం మంచిగా జరిగించి రివార్డ్ పొందుకోవాలి అని అంటే పడిపోకూడదు. ఏ శోధనలోనూ పడిపోకూడదు. ఎలాంటి కమిట్మెంట్లోనూ దేవునికి వ్యతిరేకమైన వాటికి మనము తావివ్వకూడదు. అప్పుడే మనం గుడ్ స్టివర్డ్గా ఉండగలుగుతాము, గుడ్ స్టివర్డ్షిప్ చేయగలుగుతాం, దేవుని మెప్పును పొందుకోగలుగుతాం. చివరిగా అత్యంత కీలకమైనది ఐదవది, నమ్మకంగా ఉండాలి. ప్రభువుకు నమ్మకం ఉండాలి. లూకా సువార్త పదహారు అధ్యాయం ఒకటి నుండి ఎనిమిది వచనాల్లో నమ్మకంగా లేనటువంటి వాడు, అన్యాయంగా ఉన్నవాడు అతడు.
చేయకూడనివి మూడు, చేయాల్సినవి రెండు. మనము చెడ్డవాటిని ఆశించకూడదు, సనకూడదు, ప్రభువుని శోధింపకూడదు, పడిపోకుండా జాగ్రత్త పడాలి, నమ్మకంగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మనం ఏ శోధనలోనే పడిపోకుండా జాగ్రత్తగా మనం నిలబడినప్పుడు, నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. యోసేపును చూడండి. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం గమనించినప్పుడు అక్కడ యోసేపు ఆ ఇల్లంతటికీ అతడు విచారణకర్తగా యోసేపుని అప్పగించారు. ఎంత నమ్మకంగా ఉన్నాడండి. తన పోతీఫరు భార్య అతన్ని తొందర పెట్టినప్పుడు దానిలో పడిపోలేదు, ధనాపేక్షలో పడిపోలేదు, దేంట్లో కూడా పడిపోకుండా తన యొక్క విచారణకర్తగా నియమించబడిన అధికారికి నమ్మకంగా ఉన్నాడు, దేవునికి నమ్మకంగా ఉన్నాడు. అతడు యోసేపు ఫలించడి కొమ్మగా మార్చబడ్డానికి కారణం గుడ్ స్టూవర్డ్షిప్. అలాంటి మంచి గృహ నిర్వాహకత్వం చేయటానికి దీనిలోనూ ఎలాంటి శోధనలోనూ మనం పడిపోకుండా ఉండాలి. దానికి మనము చోటు ఇయ్యకూడదు. అందుకే శోధనకు మీరు చోటు ఇయ్యకూడని మూడు వందల అరవై తొమ్మిదవ కీర్తన ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో మనం గమనిస్తాం. ఈ కీర్తన మనం గమనించినప్పుడు పామర్ అనేటువంటి రచయిత మనము దీన్ని గమనించగలుగుతాము. రచయిత క్రైస్తవ సిద్ధాంతం గురించి పఠించుచుండగా ఈ కీర్తన ఒక గొప్ప అలవలే వచ్చినప్పుడు వెంటనే ఆయన దీన్ని రాశాడు. ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి సేవలను జ్ఞాపకం చేసుకుంటే మూడు సంవత్సరాల ప్రాయంలోనే తల్లిని కోల్పోయినప్పటికీ న్యూయార్క్ రాష్ట్రంలో జన్మించినటువంటి ఈయన తండ్రి పామర్ ప్రార్థనా మందిరంలో సంగీత బృందం కొయర్గా పర్యవేక్షిస్తున్నప్పుడు ఏడు సంవత్సరాల ప్రాయంలో సంగీత బృందంలో చాలా గీతాలని, చాలా పాటల్ని పాడడం జరిగింది. న్యూయార్క్ నగరంలో ఉన్నటువంటి రుష్వర్డ్ అకాడమీలో విద్యను అభ్యసించాడు. పద్దెనిమిది వందల యాభై ఐదు అరవై ఐదు సంవత్సరాల మధ్య సంస్థలో విద్యాబోధ చేసి ఆయన ఆ కాలంలోనే సంస్థకు చెందిన సంగీత విభాగానికి దర్శకునిగా సేవలందించాడు. అదే రీతిగా కార్నెట్ బ్యాండ్ అనే విభాగాన్ని సమర్థవంతంగా నిర్వర్తించాడు. ఆ కాలంలోనే కాన్కార్డియా అనే పత్రికను కూడా ఆయన ప్రచురించాడు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో న్యూయార్క్ తిరిగి వచ్చి చర్చ్ కోరల్ యూనియన్ అనే సంస్థను స్థాపించి ఇరవై వేల మంది గాయకులకు సభ్యులుగా ఆయన ఉన్నాడు. ఈ బృందం న్యూయార్క్లో ప్రసిద్ధిగాంచినటువంటి మెడిసన్ స్క్వేర్ గార్డెన్ వద్ద నాలుగు వేల మందితో గాన సభ నిర్వహించింది. న్యూయార్క్ ఇంకా పెన్సిల్వేనియా, వాషింగ్టన్ రాష్ట్రాల్లో ఇలాంటి బృందాలను ఏర్పాటు చేశారు. ఈయన రాసినటువంటి అనేకమైనటువంటి మంచి మంచి కీర్తనలో భాగంగా మనం గమనిస్తే న్యూయార్క్లోని క్వార్టర్ క్వా వేసవి సంగీత పాఠశాలని స్థాపించి పద్నాలుగు సంవత్సరాల పాటు దాన్ని విజయవంతంగా నిర్వహించారు. అనేక చోట్ల వార్షిక సంగీత ఉత్సవాలు నిర్వహించాడు ఈయన. అనేక చోట్ల కొయర్ బృందాలను స్థాపించి పర్యవేక్షించారు. పదకొండు సంవత్సరాల పాటు న్యూయార్క్లోని బ్రూమ్ స్ట్రీట్ టబర్నికల్ అనే ప్రార్థనా మందిరంలో సంగీత బృందాలకు సార్ సారథ్యం వహించి అభివృద్ధి పరిచాడు. వీరు అనేక రచనలు చేశారు. వాటిలో ప్రాముఖ్యమైనది థియరీ ఆఫ్ మ్యూజిక్. రెండోది పద్దెనిమిది వందల అరవై ఏడులో the song queen. ఈ రచన రెండు లక్షల ప్రతులలో అమ్మబడింది. పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో the song of March, పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో ఇంకా చాలా రచనలు రచించారు. అది ఈల్డ్ not to temptation అనే ఆధ్యాత్మిక గీతాన్ని ఈయన రచించాడు. ఈ గీతము తెలుగులో ఆల్ఫ్రెడ్ త్యాగరాజు పామర్ గారు తర్జుమా చేయడం జరిగింది. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో మూడు వందల అరవై తొమ్మిదో కీర్తనగా ఉంది. ఇది హ్యారీ షియో రిచ్మండ్ ప్లామర్ అనేటువంటి ఆయన చేసినటువంటి అద్భుతమైనటువంటి పరిచర్య. ఆయన రాసిన కీర్తనలో ప్రాముఖ్యమైనటువంటి కీర్తన శోధనకు మీరు చోటీయకుడి. ధైర్యం వహించి పోరాటమును సాధించడు, వారు జయిస్తారు. సాతానుకు లొంగ పాపం బగును. సాతానికి లొంగిపోతే పాపము, ధైర్యం వహించి పోరాడితే నువ్వు సాధిస్తావు అనేటువంటి ఈ గొప్ప కీర్తన మనకి ఇన్స్పిరేషన్గా ఉంది. నిజమే, నువ్వు మంచి గృహ నిర్వాహకుడిగా ఉండాలి అని అంటే ప్రియులారా, నీవు చెడ్డవాటిని ఆశించకూడదు, సనుక్కూడదు, శోధనకు చోటీయకూడదు, ప్రభువుని శోధించకూడదు, పడిపోకుండా జాగ్రత్త పడాలి, నమ్మకంగా ఉండాలి. దీని ద్వారా నీవు మంచి గృహ నిర్వాహకుడు అయినటువంటి యోసేపు వలె ఉంటావు. అన్యాయస్తుడైన గృహ నిర్వాహకుడు వలె ఉండొద్దు. యజమానికి అవమానం తెచ్చి యజమాని కుటుంబాన్ని అవమానపరిచినటువంటి షెబ్నా వలె ఉండొద్దు. నీవు నమ్మక ద్రోహం చేసినటువంటి, మోసం చేసిన అర్సా వలె ఉండొద్దు. ప్రభువుని ఘనపరిచే మంచి గృహ నిర్వాహకుడైనటువంటి యోసేపు వలె ఉంటే నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఫలింపజేస్తాడు. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, ఈ భూమి మీద ప్రభు మాకిచ్చిన మంచి పనులను మేము తండ్రి చక్కగా నిర్వర్తించి మంచి గృహ నిర్వాహకత్వం చేసి బల నమ్మకమైన మంచి దాసుడా దాసురాలని మేము ప్రభు నీ వద్ద నుండి మెప్పును పొందుకొని యోసేపు వలె ఫలించడి కొమ్మగా మమ్మల్ని మార్చండి. నీ బిడ్డలను దీవించండి ప్రభువా, నీ ఆత్మతో నింపండి, మీరే సహాయం దయచేయండి. నీ కృప బిడ్డలను మీరు ఆశీర్వదించండి. యోసేపు ఎంతటి ఫలించడి కొమ్మగా మారిన విధానాన్ని బట్టి గోత్ర స్థానము పొందుకున్నటువంటి యోసేపుని బట్టి నీకు వందనాలు నాయన. ప్రవ్వా, అలాంటి గొప్ప ఫలించడి కొమ్మగా యోసేపు గోత్రము మీరు ప్రవ్వా నియమించి పరలోకములో చేర్చిన విధంగా మా బిడ్డలను గొప్ప నిర్వాహకత్వంగా మలల్చి వారిని ఆశీర్వదించండి. దినదీవెనలతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.